Audio Jungle.
నమస్కారం, నా పేరు పొన్నా రవికుమార్. నేను సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. ప్రస్తుతం సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ, అలాగే సమాచార హక్కు చట్ట ప్రజా రక్షణ భేరి కమిటీలు ప్రతి జిల్లాలోనూ కార్యవర్గాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇది మనం ప్రజలకు కల్పించే మంచి అవకాశంలా భావిస్తున్నాము. ఎందుకంటే ప్రజలకి ఆల్రెడీ అవగాహన ఉంది, కానీ ఇంకా చట్టాల మీద గౌరవం పెంచుకొని వాటి మీద అవగాహన పెంచి ప్రజల్లో ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు, ఆటంకాలు కలిగినప్పుడు దాన్ని ఎలాగా మనము మన సమస్యని సాల్వ్ చేసుకోవాలి అన్న విషయానికై ఈ సమాచార హక్కు చట్టం తరపున మేము ముందుకు వస్తున్నాము. అలాగే ఎన్జిఓ సంస్థలాగా, ఎన్జిఓని కాకుండా ప్రజలకి అవగాహన కల్పించడం కోసం ఏర్పాటు చేసుకున్న ఒక ప్లాట్ఫామ్ అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇక్కడ అసమానతలు లేని సమాజం కోసం కృషి చేస్తూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ సమస్యనే అజెండాగా ముందుకు తీసుకుపోతున్న సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ, ప్రజారక్షణ భేరి కమిటీలు అందరికీ కూడా కార్యవర్గ సభ్యులు చాలామంది చాలా రకాలుగా ప్రజల్లోకి ముందుకెళ్తూ ఉన్నారు. అధికారులని ప్రశ్నించడంలో కానివ్వండి, అలాగే వారికి ఎవరైతే పోలీస్ స్టేషన్ దగ్గర కానీ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కానివ్వండి జరుగుతున్నటువంటి పనుల నిమిత్తం కూడా చాలా వరకు నిలిచిపోయినాయి. వాటిని కూడా తొందరగా పరిష్కారం చేసుకునే దిశగా మన కమిటీ సభ్యులందరూ కూడా పోరాడుతున్నారు. ఇప్పుడు గ్రామ స్థాయి నుంచి అధికారులు కూడా గ్రామ స్థాయి, అలాగే మండల స్థాయి, జిల్లా స్థాయిల వరకు కూడా అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నాము. ఈ కమిటీలు ఇలాగే కొనసాగి మనకు రాబోయే రోజుల్లో ప్రజలకి చట్టపరమైన సెక్షన్లు అన్నీ కూడా అందరూ తెలుసుకొని, అదేవిధంగా ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు లేకుండా సమస్యల్ని పరిష్కరించుకొని సానుకూలంగా పరిష్క సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ లాగా మనం ఏర్పాటు చేసుకున్నాం.
ఇప్పుడు ప్రతి జిల్లాలోనూ ఎవరెవరైతే మేము ఒక వాలంటీర్గా చేస్తాము, సమాజం కోసం మేము కూడా మా వంతు కృషి చేస్తాము అన్న నినాదంతో ముందుకు వస్తూ ఉన్నారు. అయితే ఇంకా రాదలిచిన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మన సంస్థలోకి అలాగే మన వాలంటీరీ వ్యవస్థలోకి స్వాగతి స్వాగతిస్తున్నాం. మీకు ఎటువంటి సందేహాలున్నా మాకు ఏ సమయంలో అయినా ఫోన్ చేయొచ్చు. వాటికి సంబంధించిన ఆ సమస్యకు సంబంధించిన పరిష్కార దిశగా మేము ముందుకెళ్తున్నాం, ముందుకెళ్తాం. అలాగే ప్రతి ఒక్క చిన్న పంచాయతీ నుంచి కూడా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా ప్రజలకు మంచి అవగాహన రావాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసినటువంటి ఈ ఎన్జిఓ సంస్థ సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు ప్రజారక్షణ భేరి కమిటీలకు ఇప్పటికే మంచి స్పందన ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అవగాహన పెంచుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తున్నాము. దయచేసి మీ అందరూ కూడా ఎటువంటి ఇబ్బందులున్నా మీ మీ జిల్లాలో ఉన్నటువంటి ఆ కార్యకర్తలకి, ఎన్జిఓ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉన్నారు. కాబట్టి మీ సమస్యల్ని మీరే పరిష్కరించుకునే దిశగా మేము కృషి చేస్తామని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. నమస్కారం.